Hi friends, welcome back to my channel. ఈరోజు carrot soap తీసుకొచ్చాను. మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది మన స్కిన్కి. స్కిన్ డార్క్ స్పాట్స్ కానీ స్కిన్ లైటనింగ్ కోసానికి కానీ చాలా బాగా హెల్ప్ అవుతుంది హెల్ప్ అవుతుందండి ఈ సోపు. చాలా మంచి సోపు carrot soap. మనం క్యారెట్ని నీట్గా కడుక్కొని సన్నగా తురుముకోవాలి, ముక్కలు చేసుకోవాలి. ముక్కలు చేసుకున్న తర్వాత దాంట్లో అలోవెరా గుజ్జు వేసుకోవాలండి. అలోవెరా గుజ్జు వచ్చేసి మన స్కిన్కి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుందండి. మన స్కిన్ టైటనింగ్ చేయడానికి, ఫైన్ లైన్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేయడానికి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట అలోవెరా. సో మీ దగ్గర అలోవెరా ఇది ఫ్రెష్ది ఉంటే తీసుకోండి, ఫ్రెష్ది లేకపోతే మార్కెట్లో అయినా సరే దొరుకుతుందండి మనకి అలోవెరాది. ఈ రెండు కలుపుకొని మనం సన్నగా పేస్ట్ లాగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా సన్నగా వాటర్ ఏమి వేయొద్దండి, వాటర్ వేయకుండానే దాంట్లోనే వాటర్ వచ్చేస్తాయి, సన్నం అయిపోతుంది. ఇలా సన్నం పేస్ట్ లాగా చేసుకొని మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది మన స్కిన్ పైన డార్క్ సన్న సన్నగా మచ్చలు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ మచ్చలు పోవడానికి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట carrot soap వచ్చేసి. చాలా మంచి సోపు, ఎలాంటి కెమికల్స్ ఉండదు కాబట్టి మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ట్యాన్ పోవడానికి యాంటీ ఏజింగ్ లాగా వర్క్ చేస్తుంది. నేను కొంచెం హాఫ్ లెమన్ వేసుకున్నాను. మీకు లెమన్ పడితే వేసుకోండి, లేకపోతే లేదండి. ఎందుకంటే లెమన్ వేసుకుంటే బ్లీచ్ లాగా కూడా వర్క్ చేస్తుంది, అందుకనే నేను లెమన్ యాడ్ చేశాను. మీ స్కిన్కి పడుతుందా లేదా అని చూసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఒకటి సోప్ బేస్ తీసుకున్నాను. సోప్ బేస్ వచ్చేసి మనకి ఇది ట్రాన్స్పరెంట్గా ఉండేది తీసుకోవాలి, మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఒకవేళ బయట మీకు దొరకకపోతే కంపల్సరీ ఆన్లైన్లో అయితే ఉంటుంది. మీరు ఇది ఆర్డర్ చేసుకొని ఈ సోప్ని యూజ్ చేసుకోవచ్చు. కెమికల్ ఏమి ఉండదు ఈ సోప్లో. సో మనం ఈ సోప్ యూజ్ చేసుకోవచ్చు. ఈ సోప్ ఒకవేళ మీకు దొరకకపోతే పియర్ సోప్ అయినా తీసుకోవచ్చండి. మనం డబల్ హీట్ మెథడ్లో బాయిల్ చేసుకుందాము. ఫస్ట్ గ్యాస్ పైన బౌల్ పెట్టి దాంట్లో వాటర్ వేసి అవి మరిగిచ్చి, మళ్ళీ తర్వాత ఇంకొక బౌల్ పెట్టి దాంట్లో మనం సోప్ని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకుని తొందరగానే మెల్ట్ అయిపోతుంది. దాన్ని అలా కలుపుతూ ఉంటే ఒక వన్ మినిట్లో పోతుంది అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసానికి మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం క్యారెట్ జ్యూస్ని దీంట్లో వేసుకుందాం. పేస్ట్ని వేసుకొని నీట్గా కలుపుకుందాము. అది ఒక వన్ మినిట్లోనే నీట్గా కలిసిపోతుంది. మంచిగా మెల్ట్ మెల్ట్ అయ్యేంత వరకు, నీట్గా కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. గ్యాస్ ఫ్లేము స్లోలో పెట్టుకోండి, లేకపోతే మనం ఇది వేసేలోపు మనం ఆఫ్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే ఆ హీట్కి మనకి ఇది కలిసిపోతుంది అనమాట. ఎందుకంటే గ్యాస్ ఫ్లేమ్ ఎక్కువ పెట్టామనుకోండి గట్టిగా అయిపోతుంది, పొంగిపోతుంది. సో అస్సలు మీరు వదిలేయకండి, కొంచెం అదొకటి కేర్గా చూసుకోండి. గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఒకటి సిలికాన్ మౌల్ తీసుకుందాం. సిలికాన్ మౌల్ వచ్చేసి ఉంటే మీ దగ్గర తీసుకోండి, లేకపోతే మన దగ్గర ఇంట్లోనే చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, కర్రీ బౌల్స్ కానీ చిన్న చిన్నవి ఉంటాయి కదా, దాంట్లో అయినా మీరు సోప్ని రెడీ చేసుకోవచ్చు. నా దగ్గర సిలికాన్ మౌల్ ఉంది కాబట్టి వేసాను. బౌల్కి వచ్చేసి కొంచెం అది సోప్ లేవడానికి కొంచెం కోకోనట్ ఆయిల్ అప్లై చేసి మనం ఈ సోపు అందులో వేసుకోవాలి. బయట ఒక టూ అవర్స్ కానీ one and half hour two అవర్స్లో ఖచ్చితంగా సోప్ రెడీ అయిపోతుంది. చాలా మంచి సోపు, చాలా అందమైన స్కిన్ ఇస్తుంది మనకి ఈ సోప్ యూజ్ చేయడం వల్ల. ట్యాన్ క్లియర్ అవుతుంది, మచ్చలు పోతాయి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. మంచి బెనిఫిట్స్ ఉంటాయి మనకి ఈ సోప్స్ రెగ్యులర్ యూజ్ చేయడం వల్ల. చూసారా ఎంత బాగా వచ్చేసిందో carrot soap, ఎంత అందంగా ఎంత సూపర్గా ఉందో కదా. సో మనం యూజ్ చేస్తుంటే కూడా అలాగే అనిపిస్తుంటుంది. మనం ఇలాంటి సోప్స్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా హెల్తీగా, గ్లోయింగ్గా, అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. బాడీ, హ్యాండ్స్ మొత్తం ఫేస్ మంచిగా నురుగొస్తుంది, చాలా బాగా ట్యాన్ పోతుంది అనమాట. చాలా మంచి సోప్ అండి. మన స్కిన్కి మనము ఎంత కేర్ తీసుకున్నా ఏం చేసినా కంపల్సరీ మనం ఇన్సైడ్ నుంచి కూడా ఇవ్వాలి ఫ్రెండ్స్. మనము వాటర్ ప్రాపర్గా తీసుకోవాలి, మంచి ఫుడ్ తినాలి, అప్పుడే మన స్కిన్ పైన గ్లో ఉంటుంది. మనం ఎన్ని సోప్స్ యూజ్ చేసినా ఎన్ని క్రీమ్స్ యూజ్ చేసినా గ్లో రావట్లేదు అని అంటే కష్టం. మనం ఇన్సైడ్ నుంచి కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచిగా వాటర్ తీసుకోవాలి, అప్పుడే మనకి మంచి రిజల్ట్ ఉంటాయి అన్నమాట. ఏ సోప్ యూజ్ చేసినా ఏ క్రీమ్స్ యూజ్ చేసినా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.